ఇతర పార్టీల మాటలు నమ్మొద్దని ప్రజాశ్రేయస్సే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు ఎంపీ పోరిక బలరాం నాయక్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్తో కలిసి చెక్కులు పంపిణీ చేశారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తామని, ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. తమది ప్రజాప్రభుత్వమని, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ప్రజల కోసమే పోరాడతామన్నారు.
ప్రజల మీకు ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా వస్తుంది, పెన్షన్ అనేది తప్పకుండా వస్తుంది. మొన్న రుణమాఫీ కూడా దాదాపు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా రైతు బంధు కూడా మీకు ఎలక్షన్ కన్నా ముందు కూడా వేయడం జరిగింది, తర్వాత కూడా వేయడం జరిగింది ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు. కాబట్టి మీరు అన్నీ కూడా గమనించాలి. సెంట్రల్ స్టేట్లో వచ్చిన స్కీములు మొత్తం ప్రజలకే అందజేస్తారు తప్ప డైరెక్ట్ ఎవరికి ఇచ్చేది లేదు ప్రజాప్రతినిధులకు. ఇంకోటి లేదు, వచ్చే ఏదైనా కొత్త స్కీములు పట్టుకొచ్చి రోడ్లు కానీ, వాటర్ స్కీమ్స్ కానీ, చెరువులు కానీ పట్టుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది. ఏదైనా ప్రజలకు అందుబాటులో ప్రజల అకౌంట్లోనే చేరుతుంది తప్ప పైసా రూపంగా ఏం ఇస్తలేరు మాకు.
మహిళలకు, పెళ్ళైన యువతులకు కళ్యాణ లక్ష్మి పథకం కింద ఏదైతే 1,00,000 రూపాయలు ఇద్దామనుకుంటున్నామో ఆ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేయడానికి మన గౌరవ మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ గారు ఈ కార్యక్రమానికి మొదటిసారి నియోజకవర్గంలో అధికారికంగా జరిగే కార్యక్రమాన్ని వారు రావడం, ఇంత గొప్ప సంఖ్యలో మీరందరూ రావడం. ఈరోజు మొత్తం 103 మంది మహిళలకు వివాహాలైనటువంటి కళ్యాణ లక్ష్మి పథకం కింద 103 అంటే మొత్తం 1,03,00,000 రూపాయల విలువైనటువంటి చెక్కులను ఈరోజు.